జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలపై అధికారులు సత్వరమే స్పందించాలని ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన బాధితులు తమ సమస్యలను మీడియాకు వివరించి ఆవేదన చెందారు.
నీ పేరు ఊరు చెప్పి స్పష్టంగా చెప్పి ఏమైందో.
నా పేరు చింతాపతిని కిరణ్ అండి. మాది వెంకటపాలెం, తుళ్ళూరు మండలం, గుంటూరు డిస్టిక్ అండి. మాది మా అమ్మగారు వాళ్ళ నాన్న అయినటువంటి మిక్కిలి వీరయ్య గారికి 1978లో అప్పుడు ప్రభుత్వం డీకే పట్టాగా లంక అసైన్డ్ భూమి ఇచ్చారు. వీళ్ళలో ఒకటైన వీళ్ళ సంతానం, మా తాతగారి సంతానం 6 ఆడపిల్లలు, ఒక మగ సంతానం. వీళ్ళలో నాలుగో సంతానం అయిన బేతపూడి పాప అనే ఆమె తప్పుదావలో పాస్బుక్ పుట్టించుకొని అది ల్యాండ్ పూలింగ్కి ఇచ్చేసి ఆమె గజాలు కొట్టి తీసేసుకుంది. మేము వెళ్ళి అడిగితే ఇది నా గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు, మీకు ఎవరికి హక్కు లేదు, దీనికి ఎవరు ఎటువంటి రైట్స్ లేవు ఎవరికి, ఇది నాది అని చెప్పేసి వాళ్ళ సంతానం అంటే ఆరో సంతానం అంటే మా అమ్మగారు ద్వారా మేము అర్జీ పెడతానికి ఇది వాళ్ళ నాన్నగారు ఆస్తి కాబట్టి వీళ్ళందరికీ కూడా హక్కు ఉంటుందని చెప్పేసి కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము. సిఆర్డీలు అర్జీ ఇస్తే ఇది మాకు తెలియదు, కలెక్టర్ గారి ద్వారా ఇది ప్రాబ్లం సాల్వ్ అయింది, మేమైతే ఆ పాస్బుక్ ద్వారా గజాలు ఇచ్చేసాము, రిజిస్ట్రేషన్ చేసామని చెప్పారండి. మాకు ఇక్కడ ఎకరం 1 సెంట్ అండి, లంక భూమి.
ఎంత పొలం? ఎంత? ఎకరం 1 సెంట్లు. అందులో వాటా ఎంతమందికి రావాలా?
ఏడుగురికి సమాన హక్కు కావాలని మేము కోరుకుంటున్నాం. మా ఒక్కరే కాకుండా ఆయన సంతానమైన బట్టి ఏడుగురు సంతానానికి కూడా.
ఒక్క నిమిషం.
సరే, అందరికీ నమస్కారం. నా పేరు షేక్ కరీముల్లా. మాది గుంటూరు అడవి తక్కలపాడు, న్యూ రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్స్, అడవి తక్కలపాడు. అయితే నేను ఇక్కడ అడవి తక్కలపాడులో కాలువ మీద చిన్న బంకు లాంటిది పెట్టుకొని చిన్న జీవన సాధన కోసం చిన్న చికెన్ కొట్టు ఒకటి పెట్టుకున్నాను. దాన్ని కాలనీ వాళ్ళు నలుగురు ఐదుగురు లేడీస్ వ్యక్తులు నా మీద కుట్ర పంది దౌర్జన్యం చేస్తున్నారు. చికెన్ కొట్టు ఎవరిని అడిగి పెట్టావు, ఎందుకు పెట్టావు, నువ్వు తీసేయాలి, నీకేం అవసరం అని పెట్టావు, మా మీద చాలా దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి మన కలెక్టర్ గారితో కొంచెం పర్మిషన్ తీసుకుందామని వచ్చాను. కాబట్టి దయచేసి కలెక్టర్ గారిది
మున్సిపాలిటీ వాళ్ళకి అప్లై చేయలేదు పర్మిషన్కి?
అప్లై చేశారు. కాకపోతే కాళ్ళ మీదని కొంచెం ఇవ్వటానికి ఇబ్బంది పడుతున్నారు,
అదే వాళ్ళు ఇబ్బందిగా ఉందంటున్నారా లేకపోతే ఏంటి అసలు పెట్టకూడదు?
ఇబ్బంది ఉంది. అదే కాలువ మీద అన్నారుగా, ఉంటే అవతల పక్క కాలువ అవతల ఉండాలన్నారు. కాలువ అవతల పక్క ప్లేస్ లేదు. అక్కడ షట్టర్ షాప్ తీసుకుందామన్నా కూడా షట్టర్ షాపులు లేవు అక్కడ. ఏదో బేద ఇద్దరు పిల్లలు.